విశాఖపట్నం మురళీనగర్లో వైకుంఠ ఏకాదశి సందర్భంగా Vaibhava Venkateswara Swamy ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన యువతులు నృత్యం చేస్తూ కోలాటం ఆడుతూ ఆకట్టుకున్నారు.
నా పేరు శ్రీ సేవ్య. నేను ఈ గుడిలో వైకుంఠ ఏకాదశి అనే అకేషన్ వల్ల డాన్స్ చేయడానికి వచ్చాను. ఇక్కడ చాలా బాగా డాన్స్ చేశాను. అంతా మాకు బాగా అయ్యింది. అరేంజ్మెంట్స్ చాలా బాగుంది. గుడి వాళ్ళు అందరూ కూడా చాలా బాగా డెకరేషన్ చేసి అందరినీ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా అందరికీ పేరు పేరున నాకు ఈ డాన్స్ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you so much.
వెంకటేశాయ. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. నా పేరు రోజా రవి. నేను ఇక్కడ ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడ మురళీనగర్లో ఉంటున్నాను. సో కోలాటం స్టార్ట్ చేసి 15 సంవత్సరాల పైన అయిపోతుంది. సో నాకు స్ట్రెంత్ అయితే 60-70 మంది ఉన్నారు. నాకు 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ వైభవ గుడిలో ఇక్కడ ఒక బ్రాంచ్, మాకు స్టేషన్ బయట ఒకటి ఉంది, అక్కడ కూడా ఒక బ్రాంచ్ ఉంది. సో ఈ 2 బ్రాంచెస్లో నాకు స్టూడెంట్స్కి నేను కోలాటం చెప్తున్నాను వితౌట్ ఫీజుతో. అండ్ మా పాటలు అయితే ఎప్పుడు అందరికీ నచ్చుతాయి. సో నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అందులో కూడా చాలా మంది వస్తున్నారు. ఈ రోజు మేము చేస్తున్నాం. యాక్చువల్గా నేను 15 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కోలాటం ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం. ఇక్కడ ఈ గుడిలో సంస్థతో పాటు ఉన్న వాలంటీర్స్ అందరితో పాటు ఈ సంస్థలోనే నాకు కూడా ఇక్కడ ఫస్ట్ అంటే ఒక ప్లేస్ ఇచ్చారు. ఈ గుడి పేరే మా సంస్థ పేరే శ్రీ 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 Vaibhava Venkateswara Swamy కోలాటం. సో మా గుడి పేరు అదే, మా సంస్థ పేరు కూడా అదే. కాబట్టి ఇక్కడ 15 సంవత్సరాల పైన అయిపోయింది నేను ఇక్కడ కోలాటం చేస్తున్నాను. సో ఏ దానికైనా మాకు కోలాటం చెయ్యాలి అంటే మా శేషస్వామి గారు ఫస్ట్ మాకే చెప్తారు. ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి ఇక్కడ కోలాటం చేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ లో నాదే కోలాటం స్టార్ట్ అయింది. అలాగలాగా ఇప్పుడు చాలా మంది ఒక 50, 60, 70 మంది వస్తున్నారు కోలాటం. ఇక్కడ ఒక కన్నుల వైభవం, వైకుంఠ ఏకాదశి రోజు అయితే ఒక కన్నుల వైభవమే. చాలా ఆనందంగా ఉంటుంది. ఎక్కడ లేని జనాలంతా చాలా వస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు అయితే ధనుర్మాసం అంతా నెల రోజులు కూడా చాలా బాగా జరుగుతాయి. ఈ రోజు మేము చేస్తున్నందుకు మా టీం అందరితోటి చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని అందరినీ మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
నమస్కారం అండి. నా పేరు Bukkapatnam Indira. Chaitanya dance school dance టీచర్ని నేను. నా శిష్యురాలు శ్రీసేవ్య ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా Vaibhava Venkateswara Swamy టెంపుల్లో నాట్య ప్రదర్శన చేయడానికి వచ్చింది. చాలా బాగా ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. నిజంగా వైకుంఠం వచ్చినట్టుగా ఫీల్ కలుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారు. మమ్మల్ని బాగా సాదరంగా ఆహ్వానించి నాట్య ప్రదర్శన చేయడానికి అవకాశం కలిగించారు. స్వామివారిని కూడా మేము చక్కగా దర్శించుకున్నాం. ఏర్పాట్లు చాలా బాగా చేశారు ఆలయం వాళ్ళు. చాలా చాలా thanks అండి. Thank you so much.